అశోకుని శిలాశాసనాలు గుత్తికోటకు కేవలం పదహైదు కిలోమీటర్ దూరం ఉంటుంది. గుత్తి మంత్రాలయం రహదారిలో ఎర్రగుడికి జొన్నగిరికి మధ్యలో ఈ యొక్క అశోకుని శిలాశాసనాలు ఉంటాయి. ప్రతి ఒక్కరూ గుత్తికోటకు వచ్చిన వారు సందర్శించి ఇక్కడ ఉన్న చరిత్ర తెలుసుకోవాల్సిందిగా హిస్టారియన్ విజయభాస్కర్ మీకు విజ్ఞప్తి చేస్తున్నాడు. అశోకుని శిలాశాసనాలు అద్భుతంగా ఉంటుంది ఈ ప్రదేశం. గుత్తికోట విజయభాస్కర్ ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ని ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. దాదాపుగా బండరాళ్ళు చూడండి. ఈ బండరాళ్ళ పైన అప్పుడు అశోకుని కాలంలో మనకి ఒక బ్రహ్మలిపిలో ఇక్కడ ఎన్గ్రేవింగ్ చేశారు. ఈ యొక్క చరిత్రను ఇక్కడ తెలియజేయాలని ఎంతో కేంద్ర ప్రభుత్వం ఆర్కియాలజీ డిపార్ట్మెంటు అద్భుతంగా ఇక్కడ బాగా ప్రొటెక్ట్ చేస్తుంది. చూడొచ్చు మనం ఇక్కడ అన్ని స్టెప్స్, చెట్లు. ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్తో విజయభాస్కర్ మీ ముందు తీసుకొస్తుంటాడు. సామ్రాట్ అశోక్ చండ అశోకుడి నుంచి ధర్మాశోకుడిగా మారినప్పుడు భారతదేశంలో అన్ని ప్రాంతాలు తిరిగి చరిత్రను లిఖించాడు. అలాంటి చరిత్ర గుత్తికోట ప్రాంతంలో ఉండడం చాలా విశేషంగా గుత్తికోట ప్రాంత ప్రజలు చెప్పుకుంటుంటారు.
ఇక్కడికి వచ్చిన వెంటనే
మనకు ఒక ఎంగ్రేవింగ్ కనిపిస్తుంది. అశోకుని శిలా శాసనము, జొన్నగిరి, కర్నూలు జిల్లా. క్రీస్తు పూర్వము మూడో శతాబ్దంలో మౌర్య సామ్రాజ్య చక్రవర్తి అయిన అశోకుడు ప్రాకృత భాషలో మరియు బ్రాహ్మలిపిలో ధర్మమును గురించి వ్రాయబడినటువంటి ఒక శిలాశాసనమును ఇక్కడ వేయించాడు. ఈ శాసనంలో దేవతలకు ప్రియుడైన అశోకుడు తల్లిదండ్రులను మరియు పెద్దలను ప్రేమించాలని, భూతదయ కలిగి ఉండాలని మరియు సత్యమును మాత్రమే పలుకవలనని తన ధర్మాన్ని అధికారులైన రజ్జకులకు సూచిస్తూ మరలా రజ్జకుల రాష్ట్రికులు అనబడే స్థానిక అధికారులకు మరియు దేశ ప్రజలందరికీ
సూచించాలని తెలియజేశాడు.
పక్కనే ఇంగ్లీష్లో కూడా రాయడం జరిగింది, ఎందుకంటే విదేశీ పర్యాటకుల కొరకు.
అందరికీ నమస్కారం. ఈరోజు మనము కర్నూలు జిల్లా రత్నగిరి అంటే శిల్ మన వజ్రాలకు ప్రసిద్ధి జొన్నగిరి శిలాశాసనాల దగ్గర ఉన్నాము. ముఖ్యంగా ఎప్పటికప్పుడు విజయభాస్కర్ దేశంలోని చరిత్ర కలిగిన విషయాలను ప్రపంచానికి తెలియజేస్తుంటాడు. ఆ సందర్భంగా ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మనకి మూడో శతాబ్దంలో అశోకుని ప్రస్థానం ఈ ప్రాంతంలో, గుత్తికోట ప్రాంతంలో, అంటే ఇక్కడికి గుత్తికోట దాదాపుగా పదహైదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. మనం ఇంకా విషయాలు ఇక్కడ మనము వీడియో ద్వారా మనం తెలుసుకుందాము. అద్భుతమైన ఈ యొక్క ప్రదేశాన్ని ప్రతి ఒక్కరూ సందర్శించి ఈ యొక్క చరిత్రను ఎలా ఉంటుంది, అశోకుని ఆ యొక్క లిపి ఎలాగుంటుంది, ఆ లిపిలో ఏముంది, ఆ లిపికి సంబంధించిన విషయాలు మన ప్రభుత్వం దగ్గర ఏమైనా ఉన్నాయా, ఇలాంటి విషయాలన్నీ మనము ఇప్పుడు ఉండే భావితరాల పిల్లలకి తెలియజేయాలి. ఎందుకంటే ఏదో కొండ ఉంది కదా దాని మీద ఏదో గీకినారు అనేది కాదు. ఆ గీకిన విషయాల్లో ఎంతో గూఢార్థం దాగి ఉంది. జరిగిన పోయిన మన చరిత్రను అందులో పెట్టి ఆ యొక్క మహారాజులైతేనేమి, ఆ యొక్క మహామంత్రులైతేనేమి, ఆ యొక్క మేధావులైతేనేమి వాటిని ఎలా కాపాడినారు, ఇప్పుడు ప్రభుత్వాలు ఎలా కాపాడుతున్నాయి, మనము ఏం చేయాలి అనే ఒక ఆలోచన ఆ యొక్క భావితరాల పిల్లలకి వస్తే మన భారతదేశంలో ఉన్న జాతి సంపదను మనం ప్రతి ఒక్కరూ కాపాడి ఇంకా వెయ్యి సంవత్సరాల వరకు మనము ఈ యొక్క మన చరిత్ర కలిగిన ప్రదేశాలను కాపాడుకుంటూ మన భావితరాలని, మన భారతదేశాన్ని ఇంకా అభివృద్ధి పథంలో తీసుకెళ్ళి ఎవరికీ లేదనమాట. ప్రపంచ దేశాల్లో ఉన్న ఎవరికీ అంత చరిత్ర లేదు. భారతదేశంలో ఉన్న ఎన్నో భాషల మిళితంగా ఉండి ఇక్కడ మన భారతదేశంలో మనం పుట్టామంటే గర్వించదగిన విషయము. ఎప్పటికప్పుడు ఇలాంటి వీడియోస్ విజయభాస్కర్ మీ ముందుకు తీసుకొస్తుంటాడు. విజయభాస్కర్ హిస్టారియన్గా ఈ యొక్క భారతదేశంలో ఉన్న చాలా ప్రాంతాలకు వెళ్తుంటాడు. అలాగే మా గుత్తికోట ప్రాంతంలో ఉన్న చుట్టూ ఏమున్నాయి, ఇక్కడికి దగ్గరలో మన జొన్నగిరి శిలాశాసన దగ్గర చెన్నం చెన్నంపల్లి కోట కూడా ఉంటుంది, అలాగే గుత్తికోట ఉంటుంది. ఇంకా ఈ యొక్క సంరక్షిస్తున్న ఈ యొక్క ప్రాంతాన్నంతా మనం విజిట్ చేయొచ్చు.
అశోకుని శిలాశాసనాల నుంచి గుత్తికోట ఒక పదహైదు కిలోమీటర్ దూరంలో ఉంటుంది. ఈ వీడియోలో ద్వారా మనకు ఆపోజిట్ లైటింగ్ ఉంది, మనకి ఎదురుగా గుత్తికోట కనిపిస్తుంది. గుత్తికోట ఆనవాళ్ళన్నీ ఈ యొక్క బ్రహ్మలిపిలో ఉన్నట్టు మనకి అనంతపురం గెజిట్లో కూడా ఉంది. చూడండి పైనుంచి వ్యూ, స్టెప్స్, అలాగే చెట్లు, చుట్టూ కొండలు, ఎంతో అద్భుతమైన ప్రదేశంలో అప్పటికి అశోకుడు దేశంలో చాలా చోట్ల ఈ యొక్క చరిత్ర ఆనవాళ్లను లిఖించినాడు. మనము ఆయనకి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలపాలి. ఎందుకంటే భావితరాల్లో ఈ యొక్క చరిత్రని మర్చిపోకుండా బండలపైన బ్రహ్మలిపిలో లిఖించడం ఒక గొప్ప విశేషం. అద్భుతమైన ఈ ప్రదేశంలో గుత్తికోట సంరక్షణ సమితి టీం ఉంది. చూడండి, గుత్తికోట మనకు ఆపోజిట్ లైటింగ్లో ఉన్నాము. ఇక్కడ పెద్ద పెద్ద బండరాళ్ళ మీద అద్భుతమైన ఎన్గ్రేవింగ్ ఉంది. ఇలాంటి విషయాలను ఎప్పటికప్పుడు గుత్తికోట సంరక్షణ సమితి టీం ప్రపంచానికి తెలియజేస్తుంటుంది. ఇక్కడ మనం చూస్తున్నవి ఈ యొక్క అశోకుని శిలాశాసనాల్లో ఈ బండల మీద రాసిన ఎంగ్రేవింగ్ బ్రాహ్మలిపిలో చూడండి.
ఆరు బండరాళ్ల పైన
ఇలాంటివి అన్నీ చాలా బాగా అద్భుతంగా వీళ్ళు కేంద్ర ప్రభుత్వం వారు సంరక్షిస్తున్నారు. చాలా వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఇక్కడ కూడా చూడొచ్చు మనము, ఈ ఈ రాయి పైన కూడా బ్రహ్మలిపిలో బ్రహ్మలిపిలో రాసినారు. ఇలాంటి దానిల మీద ఇక్కడ ఉండే దానిల మీద అంతా రాశారనమాట. ఇక్కడ కూడా చూడొచ్చు మనము, లిపి ఈ బండ మీద కూడా ఉంది. చూడండి చూడండి లిపి ఈ బండ మీద కూడా ఉంది. దాదాపుగా కొండ చుట్టూ ఇట్లా రైలింగ్ ఇట్లా సెక్యూరిటీగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ బాగా మెయింటైన్ చేస్తుంది. చూడండి అద్భుతంగా స్టెప్స్ ఎక్కేదానికి కూడా రైలింగ్ పెట్టారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో అప్పట్లో అశోకుని కాలంలో వజ్ర వైడూర్యాలు కూడా ఇక్కడ బాగా వ్యవహారం చేసినట్లు కూడా మనకి చరిత్ర చెబుతుంది. మనకు అక్కడ కనిపిస్తుంది ఒకటి చెరువు, జొన్నగిరి చెరువు. అద్భుతంగా ఉంటుంది. ఆ చెరువును కూడా మనము బోటింగ్ పాయింట్గా పెట్టుకుంటే ఇక్కడ ఒక మంచి పర్యాటక కేంద్రంగా కూడా ఇది విరాజిల్లుతుంది. ఎందుకంటే మంత్రాలయం బెంగళూరు, బెంగళూరు మంత్రాలయానికి ప్రతిరోజు ఐదు వందల వెహికల్స్కి వెళ్తుంటాయి. అక్కడ కనిపించే జొన్నగిరి పట్టణం ఒక పెద్ద విలేజే అనమాట. అక్కడ ఎదురుగా మనకి చెన్నంపల్లి కోట, ఇంకా ఇవన్నీ కో కొండలే అనమాట చుట్టూ. అప్పట్లో రాజులు కొండలు ఉన్న ప్రాంతాలనే బాగా సెలెక్ట్ చేసుకునేటోళ్ళు. చూడండి అద్భుతంగా ఈ యొక్క మన జొన్నగిరి శిలాశాసనాల దగ్గర గుత్తికోట సంరక్షణ సమితి టీం అంతా చరిత్ర తెలియజేయడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్న పర్యాటకులకు తెలియజేస్తున్నాము. గుత్తికోటకు వచ్చినప్పుడు ఈ యొక్క అశోకుని శిలాశాసనాలు కూడా సందర్శించవచ్చు. మ్యాటర్ ఆఫ్ ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేయచ్చు ఇక్కడికి గుత్తికోట నుంచి. రహదారి కూడా అద్భుతంగా ఉంటుంది. ఇలాంటి విషయాలు ఎప్పటికప్పుడు ప్రపంచానికి తెలియజేస్తుంటాం. Survey of India Amaravati circle వారు ఇక్కడ మనకి ప్లాన్ చూపించారు. ఇక్కడ మనం ఎర్రగుడి దగ్గర ఉన్నాము. ఇక్కడ మన దేశంలో ఎక్కడెక్కడ ఉన్నాయి రాక్ ఎడిక్ట్స్ ఆఫ్ అశోక చూడొచ్చు మనము ఈ వీడియోలో. అద్భుతంగా ఎక్కడెక్కడ ఉన్నాయి దేశంలో. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది చోట్ల ఈ యొక్క రాక్స్ ఉన్నాయి, ఎడిక్ట్ చేశారు. ఎర్రగుడి ఇక్కడ మనం కనిపిస్తున్నాము. దక్షిణ భారతదేశము, ఉత్తర భారతదేశంలో దాదాపుగా నాలుగు చోట్ల, దక్షిణ భారతదేశంలో మనకి ఏడు చోట్ల ఉన్నాయి. చూడండి అద్భుతంగా ఈ యొక్క ఎన్గ్రేవింగ్ ఇలా ఉంటుంది.
అమరావతి ఆర్కియాలజీ సర్కిల్ వారు అద్భుతంగా ఇక్కడ మనకి బోర్డ్స్ ద్వారా ఇక్కడ అశోకుని శిలాశాసనాల దగ్గర ఈ యొక్క బోర్డ్స్ కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ చూడొచ్చు మనము బండల మీద, ఇక్కడ కూడా అలాగే ఉంటుంది. Kalsi rock edicts of Ashoka, Uttarakhand అనమాట ఇది. అలాగే చూడండి జిర్నర్, ఇది మనకి గుజరాత్లో కనిపిస్తుంది. Girnar Ashoka. Bombay Sopara rock edicts Ashoka, ఇది మనకి ముంబై మెట్రోపాలిటన్ రిలీజియన్లో ఉంది. అలాగే ఇంకా మీరు చూడండి ఇక్కడ Dhauli rock of edict Ashoka, Bhubaneswar దగ్గర ఒడిశాలో ఉంది, భువనేశ్వర్ ఒడిశా. అలాగే వస్తే ఇక్కడ మనకి జోగడ రాక్ ఎడిక్ట్స్, ఇవి బరంపూర్, వెస్ట్ ఆఫ్ బరంపూర్లో నూట అరవై కిలోమీటర్ సౌత్ ఆఫ్ భువనేశ్వర్ దగ్గర ఉంటుంది. అలాగే ఇక్కడ ఇంకోటి చూడండి, మనకి ఇక్కడ చెట్టు అడ్డం ఉంది. ఇది సంతి ఎడిక్ట్ ఆఫ్ అశోక, ఇది కర్ణాటకలో ఉందన్నమాట. ఎక్కడ చిత్తాపూర్ తాలూకా గుల్బర్గా దగ్గర ఉంది ఇది కూడా. ఇది బ్రహ్మగిరి రాక్ ఆఫ్ అశోక, కర్ణాటకనే ఇది కూడా, చిత్రదుర్గ దగ్గర ఉంటుందన్నమాట. అద్భుతంగా ఇక్కడ మనకి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పది చోట్ల అశోకుడు ఇలా బండలరాళ్ళపైన తన బ్రహ్మలిపిని రాయడం మనము గర్వించదగిన విషయము. ఎందుకంటే ఈ యొక్క చరిత్రను మర్చిపోకుండా ఇలా బండలపైన లిఖించడం అనేది శాశ్వతంగా ఉంటుంది. దాన్ని కూడా మనం కాపాడుకునే బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. పర్యాటకుల కొరకు ఇక్కడ బెంచెస్ కూడా వేశారు. అద్భుతమైన లొకేషన్స్లో ఈ యొక్క ఎన్గ్రేవింగ్ చేశారు. ఇలాంటి కొండలను గుట్టలను అప్పట్లో రాజులు బాగా ఉపయోగించుకున్నారు. చూడండి అద్భుతంగా అశోకుని శిలాశాసనాలు ఎలా ఉన్నాయో. జొన్నగిరి గ్రామము, అక్కడి నుంచి హైవే మన మెయిన్ రోడ్లో నుంచి ఇక్కడ వస్తాము. అలాగే మనకి ఎదురుగా ఈ ముందర ఉన్న ఒక టాయిలెట్స్ అనమాట ఇక్కడ వచ్చిన పర్యాటకులకు. అలాగే వెనక కొండ, అక్కడే వెనకలనే అలాగే వెళ్తే గిన గుత్తికోట మనకి దర్శనమిస్తుంది. ఇక్కడ మధ్యలో ఎర్రగుడి గ్రామం ఉంటుంది. ఎర్రగుడి శాసనాలు కూడా అంటారు దీనిలోని. చుట్టూ కొండలు, అద్భుతమైన బ్లాక్ స్టోన్స్ అనమాట ఇన్నివి. అక్కడంతా చెన్నంపల్లి కోట, అన్ని అద్భుతమైన ప్రదేశాలు కొండల మధ్యలో అప్పట్లో రాజుల విజన్ ఎంతో అద్భుతంగా ఉందని మనం గ్రహించవచ్చు.